పెద్దపల్లి పట్టణంలో మినీ ట్యాంక్ బండ్ ఎల్లమ్మ గుండం చెరువు కట్టపై విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. పెద్దపల్లి సీనియర్ సివిల్ జడ్జి స్వప్నారాణి ముఖ్య అతిథిగా విచ్చేసి బతుకమ్మ ఆడారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, ప్రతి ఒక్క విషయంపై అవగాహన కలిగి ఉండాలని సివిల్ జడ్జి సూచించారు. జడ్జిగా అయిన తర్వాత బతుకమ్మ ఆడటం ఇదే మొదటిసారి అని తనకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు విశ్వహిందూ పరిషత్ కు అభినందనలు తెలిపారు. పోక్సో చట్టంపై తీర్పు ఇచ్చినందుకు జడ్జి స్వప్నారాణి విశ్వహిందూ పరిషత్ ఘనంగా సన్మానించారు.
అది కూడా పెద్దపల్లిలో ఉన్నప్పుడు ఈ అవకాశం దొరికిన అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయండి, మంచిని అందరికీ స్ప్రెడ్ చేయాలి సొసైటీలో మీ ద్వారా అని నా విజ్ఞప్తి.
రాజ్యాంగాన్ని పండుగలు చేసుకోవాలి, రాజకీయాలను పక్క పెట్టాలి, పార్టీలను పక్క పెట్టాలి. మనం అందరం హిందువులుగా హిందువులు అని గర్జించాలి. అప్పుడే ఈ సమాజంలో ఐక్యత వస్తుంది. కొద్దిమంది మంచి కార్యక్రమాలకు కూడా దూరం అవుతా ఉన్నారు, దైవిక కార్యక్రమాలకు కూడా వేరే ఒక పర్సన్ చేస్తుండో ఈయన చేస్తున్నాడు. ఎవరు చేసినా హిందూ ధార్మిక కార్యక్రమంలో ర్యాలీలలో హనుమాన్ ర్యాలీలు అయితే అన్ని రకాల ర్యాలీలు అయితే మనం చాలా వరకు ఈ శోభయాత్రలు చేసుకుంటా ఉన్నాం. మేము చూస్తా ఉంటే మహిళా తల్లులు తక్కువ రావడం. తప్పకుండా మీరందరూ కూడా ఒకరొకరుగా అందరూ అన్ని శోభయాత్రలలో ఇది మనది, మన చరిత్ర, మన సంస్కృతి, హిందూ సంస్కృతిని కాపాడే ధర్మం ప్రతి ఒక్క హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరి కనుక మీరు దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి తప్పకుండా ఇది కార్యక్రమం మరి చాలా మనకు కూడా వాతావరణం సహకరించి ఇందుకు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం.